B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు నా పుట్టినరోజు, ఇదే నేను చనిపోయే రోజు కూడా అంటూ ఓ వ్యక్తి కుటుంబ సభ్యులకు మెసేజ్ పంపి అదృశ్యమైన ఘటన పశ్చిమ గోదావరి జిల్లాలో సంచలనంగా మారింది. నర్సాపురం ఎంపీడీఓగా పనిచేస్తున్న వెంకటరమణారావు vijayawda సమీప కానూరు మహదేవపురం కాలనీలో నివాసముంటున్నారు. ఆయన సెలవు రోజుల్లో మాత్రమే vijayawda లో ఇంటికొచ్చేవాడు. అయితే ఈ క్రమంలో వెంకటరమణారావు ఈ నెల పది నుంచి ఇరవయో తేదీ వరకు సెలవు పెట్టి నర్సాపురం నుంచి కానూరుకొచ్చాడు. అయితే ఈ నెల పదిహేనున మచిలీపట్నంలో పని ఉందంటూ కుటుంబ సభ్యులకు చెప్పి వెళ్లాడు. అదే రోజు రాత్రి కుటుంబ సభ్యులకు కాల్ చేసి తాను మచిలీపట్నంలోనే ఉన్నానని, ఇంటికి రావడానికి ఆలస్యమవుతుందని చెప్పాడు. ఆ తర్వాత నుంచి వెంకటరమణారావు ఆచూకీ దొరకలేదు. మొబైల్ కూడా పనిచేయకపోవడంతో అనుమానం వచ్చింది. అర్ధరాత్రి దాటిన తర్వాత భార్యకు ఓ మెసేజ్ పంపాడు. నా పుట్టినరోజైనా పదహారవ తేదీయే, నేను చనిపోయే రోజు కూడా అదే, అందరూ జాగ్రత్త అని మెసేజ్ పెట్టాడు. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు పెనమలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు మచిలీపట్నం రైల్వే స్టేషన్ దగ్గర వెంకటరమణారావు వాహనాన్ని గుర్తించారు. అనంతరం ఆయన మొబైల్ సిగ్నల్స్ చివరిగా ఏలూరు దగ్గర కాలువ సమీపంలో ఆగిపోయినట్లుగా గుర్తించారు. దీంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నారనే అనుమానాలు మొదలయ్యాయి. దీంతో వెంకటరమణారావు మిస్సింగ్ mistery గానే మారింది. అయితే ఫెర్రీ రేవు పాటదారు విషయంలో కొద్ది రోజులుగా ఒత్తిడి పెరగడంతోనే ఆయన ఇలా చేస్తుంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక వెంకటరమణారావు మిస్సింగ్ తర్వాత మరో ప్రచారం ఊపందుకుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను ప్రస్తావిస్తూ ఓ సూసైడ్ నోట్ రాసినట్లుగా ప్రచారం నడుస్తోంది. ఆ నోట్లో కొందరు రాజకీయ నేతలపై ఆరోపణలు చేసినట్లుగా సమాచారం. కొందరు నేతలు ఫెర్రీకి చెందిన బోట్ల విషయంలో భారీగా డబ్బులు చెల్లించాల్సిందని, ఆ డబ్బులు కట్టకుండా బెదిరించినట్లు, ఆ ఒత్తిడి భరించలేకపోతున్నట్లు ఆ నోట్లో రాశారని చెప్తున్నారు. అయితే ఈ సూసైడ్ నోట్ గురించి పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.